Praise the lord. మన పరిశుద్ధుడు విమోచకుడు యేసయ్య శక్తి కలిగిన నామంలో ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన పరిశుద్ధుని పేరట ప్రైజ్ the lord. దేవుని వాక్యాలను బోధించేటువంటి సేవకులు ఆ వాక్యాలు విన్నటువంటి వారు మాట్లాడవచ్చు. ఏమనంటే, ఈయనకి ఆస్తులు పెరుగుతాయి, మనల్ని లాగి ఆ మతంలోకి దించడం వల్ల ఇలా పబ్బం గడుపుకుంటాడు అని అనుకోవచ్చు. నిజానికి విన్నటువంటి వీళ్ళు అనుకున్నట్లుగానే ఆయన జీవితంలో ఏమీ ఉండకపోగా ఈ విన్నటువంటి వారు ఏ ఆలోచన చేస్తారో మొదట్లో వీళ్ళు కూడా, సేవకులు కూడా, పాస్టర్లు కూడా అదే ఆలోచన చేస్తారు. వీళ్ళు ఏమన్నా కూడబెట్టుకుందాం, మంచిగా వీపు వెనక ఉన్నటువంటి ఈపు మోయలేనంతగా సంపాదించుకుందాం అని వచ్చినటువంటి వాళ్ళు ఎవ్వరు కూడా లేరు. దేవుని వాక్యము విన్నటువంటి సమయం మొదలుకొని దేవుని గురించి తెలుసుకొని వారికై వారు సువార్త చెప్పే సమయం వరకు కూడా వాళ్ళ ఆలోచనలన్నీ కూడా వాక్యము వింటున్నటువంటి విశ్వాసుల్లాగే ఉంటాయి. దేవుడు చెప్పిన అమ్మడే చేద్దాం, సువార్త చెప్తాం, అనేకులను దేవునిలోకి నడిపిద్దాం అని చెప్పినన్ను ఎవరు కూడా పరిగెత్తి రాలే. ఈ వాక్యం వినేటువంటి విశ్వాసులు ఏ ఆలోచన కలిగి ఉంటారో సేవకులు కూడా అట్లాగే ఉంటారు. ఒకసారి సేవకుని జీవితంలో నుంచి విశ్వాసుల జీవితంలోనికి వెళ్దాం. యిర్మీయా గ్రంథం మొదటి అధ్యాయము 7వ వచనం. యెహోవా నాకు ఇలాగు సెలవిచ్చెను, నేను బాలుడనవద్దు, నేను నిన్ను పంపు వారందరి యొద్దకు నీవు పోవలెను, నీకు ఆజ్ఞాపించిన సంగతులన్నీ చెప్పవలెను. బస్, అంతే, ఇక ఇంకొక మాట రావద్దు. ఇదే మాట విశ్వాసులకు చెప్పి నువ్వు నోరు తెరిచినవా అయిపోయినవే, నువ్వు నేను వినను, నేను రాను అని చెప్పి నన్ను అనొద్దు. విశ్వాసులకి ఈ మాట చెప్తే ఇక వెనక్కి తిరిగి చూడకుండా పరారైతారు. ఇక దేవుడు సేవకునితో చెప్తా ఉన్నాడు, నేను చిన్నోడిని, పెద్దోడిని కాదు, చిన్నోడిని, నాకు మాట రాదు, నా తోటి కాదు, నా వల్ల కాదు అని సేవకుడు అంటాడేమో అని దేవుడు అంటా ఉంటే, దేవుడు చెప్తా ఉన్నాడు ఇట్లాగని, సేవకుడు ఇట్లాగ ఆలోచన కలిగి ఉంటాడేమో అని దేవుడు ముందుగానే చెప్తా ఉన్నాడు. అందుకు యెహోవా నాకు ఇలాగ సెలవు ఇచ్చును. ఏమంటా ఉండు దేవుడు? ఈ సేవకుని హృదయంలో ఉన్న మాటనే ఎత్తి సేవకునికి చెప్తా ఉన్నాడు. ఆ మనిషి హృదయంలో ఉన్న మాటనే తీసి ఆ మనిషికే చెప్తా ఉన్నాడు. నేను బాలుణ్ణి, నాకు వల్ల కాదు, నేను చేయలేను అనే మాటలు మాట్లాడొద్దు. నేను ఎక్కడికి పంపుతానో అక్కడికి పో, నేను చెప్పినవన్నీ వాళ్ళకి చెప్పు, అంతే. బాప్టిజం తీసుకో, దేవుని నమ్ముకో, అంతే, ఇంకో మాట మాట్లాడవద్దు అని విశ్వాసులు చెప్పినాం అనుకోండి, వినేటువంటి ఈ మాట కూడా వినకుండా అటు నుంచి అటే పోతారు, అటు నుంచి అటే పోతారు. దేవుని వాక్యము సేవకుని యొద్దకు వస్తే నా వల్ల కాదని చెప్తా ఉండవు. దాదాపుగా అందరు సేవకులు అదే మాట. ఇప్పుడు లోకానికి ఎలా కనపడతా ఉన్నారంటే సేవకులు పెద్ద వ్యాపారవేత్తలాగా కనపడతా ఉన్నారు. కొద్ది మంది వల్ల పేరు వచ్చిందేమో కానీ నిజానికి సేవకుల జీవితం అంతా కూడా ఒకానొక సందర్భంలో జీవనదులు ఎండిపోతాయేమో కానీ సేవకుని కంట్లో నీరు మాత్రం ఎండిపోదు. ఆమేన్. నిజం చెప్తా ఉన్నా, జీవనది అంటారుగా, 50 డిగ్రీలు ఎండ ఉండని ఆ నదిలో నీరు మాత్రం ఎండిపోదు, ఎప్పుడు నీరు ఉంటూనే ఉంటది. అలాగనే ఎప్పుడు ఉంటూనే ఉంటది. ఆ జీవనదైనా ఒకానొక సందర్భంలో ఎండిపోవచ్చేమో కానీ ఈ దేవుని వాక్యము పొందుకొని దేవుని కొరకు జీవించేటువంటి దేవుని యొక్క ప్రవక్తలు, సేవకులు, పాస్టర్లు ఎవరైతే ఉంటారో వారి కంటిలో నీరు మాత్రం, వారి కళ్ళల్లో ఉన్నటువంటి నీరు మాత్రం ఎండిపోదు. ఎప్పుడు కావాలంటే ట్యాప్ తిప్పినప్పుడు ఎట్లాగైతే వస్తాయి అట్లాగ వస్తూనే ఉంటాయి. అంతటి శ్రమల్లో ఉంటా ఉన్నారు. లోకానికి మాత్రం ఎలాగున్నారంటే బాగా వెనకేశారు అనే పేరు వస్తూ ఉన్నది. అయితే దేవుడు ఆశీర్వదించకుండా, దేవుడు దీవించకుండా ఆ స్థితికి అయితే రారు. మరి జీవము కలిగినటువంటి ఈ వాక్యాన్ని పొందుకొని అంత కన్నీటితో నిండిపోయినటువంటి జీవితాలకు దేవుడు అంతటి ఆశీర్వాదం ఇచ్చినందువల్ల వచ్చినటువంటి నష్టం ఏమీ లేదు. ఎదుటి వాళ్ళకి పెద్ద వ్యాపారవేత్తలకు కనిపించినా కానీ వచ్చిన నష్టం ఏమీ లేదు. ఆమేన్. వాడికి, లోకస్తుడికి దేవుని సేవకుడు ఆ రీతిగా కనపడితే వచ్చిన నష్టం ఏమీ లేదులే. ఆమేన్. దేవునికే మహిమ.
యిర్మీయాతోటి దేవుడు చెప్తా ఉంటే నా వల్ల కాదని చెప్పని అని అంటా ఉన్నాడు. ఇప్పుడు ఉన్నటువంటి విశ్వాసులు కూడా ఇక బయలుదేరారా, వస్తారు, ఇక మన చెవులకి చిల్లులు పడేదాకా వదిలిపెట్టరు అని అనుకుంటారు. నిజానికి మీరు అట్లా అనుకునే ముందు మీకంటే దేవుని మీద తిరుగుబాటు చేసినటువంటి వాళ్ళు ఎక్కువ మంది మీకన్నా. ఇప్పుడు మీరు తిరుగుబాటు చేస్తూ ఉన్నారుగా, వీళ్ళు చెవులు చిల్లులు పడేదాకా వదిలిపెట్టరని, అంతకు మించి దేవునితో వాళ్ళు వాదనకి దిగినటువంటి వాళ్ళు సేవకులు. వాళ్ళు ఏదో వెనకాల కూడబెడదామని చెప్పినా అని దేవుడు చెప్పినప్పుడే చేద్దాం ప్రభువా, చేద్దాం, బయలుదేరదాం, ఇక ఇప్పుడే రెడీ అవుతా ఉన్నా, బయలుదేరదాం అని అట్లా వచ్చిన వాళ్ళు కాదు. అట్లా వచ్చిన వాళ్ళు కాదు. దేవుని వాక్యము చేత శోధించబడి ఆ వాక్యానికి ఎదురు నిలబడి దేవునితోటే వాదనేసుకొని, దేవునితోనే వాదనేసుకొని, మన బోటి మనుషులతో కాదు, విశ్వాసులన్నా సేవకులతో వాదన వేసుకుంటారు. సేవకులు దేవునితో వాదన వేసుకుని ఆ వాక్యం ఇచ్చినటువంటి దేవునితో ఎదురాడి ఎదురాడి ఇంకెవరు లేరా, నేనే దొరికానా, ఓ సాయా నువ్వు నన్ను వదిలిపెట్టు, అవును నేనన్న మాట దేవుడు నాకు చెప్తే వాక్యం నువ్వు చెప్పాలని చెప్పానంటే నేనేం చెప్పేది, నా వల్ల ఏమవుతుంది అసలు, ఈ మాటకి ఈ పనికి నాకు అదిగో అక్కడ సరిహద్దు కనపడుతుందా, అంత దూరం. ఆ సరిహద్దుకు నాకు ఎంత దూరం ఉందో అంత దూరం. ఎందుకంటే నాకు మాట్లాడనీకి రాదు, ఏమీ రాదు, నాకు మాట్లాడనీకి రాదు, ఏమీ రాదు. నేనేం చెప్పాలా, ఓ సామ్యా నువ్వు నన్ను వదిలిపెట్టు అని అనుకున్నా, అని అన్నా, అనుకున్నాను కాదు అన్నా. ఇట్లాగా దేవునితో ఎదురాడి తిరిగి ఆయన ఆజ్ఞకి లోబడి వస్తే ప్రజలందరూ కూడా వాక్యాన్ని పరిచయం పెట్టినటువంటి సందర్భంలో సేవకుడు ఈ వాక్యాన్ని పట్టుకున్నందువల్ల రక్షించబడ్డాడు. ఎంత చిత్రంగా చూడండి. దేవుని వాక్యం చెప్పినప్పుడు అయ్యలారా వాక్యం వినండి, బాగుపడతారు, మీరు నెమ్మదిగా ఉంటారు, దేవుని సమాధానం మీ మీదకి దిగొస్తుంది అని చెప్తే ఎదుటి వాళ్ళకి ఒక వింతగా, ఇదొక వింత, ఈడొక వింత, ఈ వాక్యం ఒక వింత, ఈడంతకంటే వింత అని అట్లాగా చూసినటువంటి ప్రజలకి ఉపద్రవం వచ్చిన తర్వాత పాలు పోని పరిస్థితి ఎదురుపడ్డది. ఏం చేయాలో ఏమో పాలు పోని పరిస్థితి. ఆజ్ఞను గైకొన్నామా? ఆయన ఇచ్చినటువంటి వాక్యం ఏదైతే ఉన్నదో, సేవకుడు చెప్పినటువంటి వాక్యం ఏదైతే ఉందో ఆ వాక్యము విన్నామా? విన్న తర్వాత రక్షింపబడతాం. యిర్మీయా గ్రంథంలో 40వ అధ్యాయము 4వ వచనం, ఆలకించుము, ఈ దినమున నేను నీ చేతుల సంకెళ్లను తీసి నిన్ను విడిపించుచున్నాను. నాతో కూడా బబులోనునకు వచ్చుట మంచిదని నీకు తోచిన ఎడల రమ్ము, నేను నిన్ను భద్రముగా కాపాడెదను. అయితే బబులోనునకు నాతో కూడా వచ్చుట మంచిది కాదని నీకు తోచిన ఎడల రావద్దు. దేశమంతటా నీకేమీ అడ్డము లేదు, దేశమంతటా నీకేమీ అడ్డం లేదు. ఎక్కడికి వెళ్ళుట నీ దృష్టికి అనుకూలమో, ఎక్కడికి వెళ్ళుట మంచిదని నీకు తోచునో అక్కడికి వెళ్ళుము. దేశాన్ని స్వాధీనం చేసుకున్నటువంటి శత్రువులు ఆ దేశంలో ఉన్నటువంటి ప్రవక్తతో మాట్లాడుతున్న మాట పని ఉంది కదా. వారి దేశంలో వాళ్ళు ఉంటే ఆ పక్కన ఉన్నటువంటి దేశపు రాజుకి దేవుడు చెప్పి, నువ్వు ఆ దేశంలో ఉన్నటువంటి వాళ్ళనందరినీ నీ గుప్పెట్లో పెడతా. అరే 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 అరే, ఆయంత కూడా తెలివి ఉండొద్దారా? చేత్తో ఎట్లా పట్టుకోవాలా? ఇట్లా బలం లేనట్లుగా పట్టుకోవాలా? అట్లా కాదు, నీ గుప్పెట్లో పెడతా జనాన్ని, జారిపోయేటట్లుగా కాదు. నువ్వు చెయ్యి చాపి పట్టుకున్నావా నీ గుప్పెట్లోకి వస్తారు. కొనాలకి కాదు, వేళ్ల కొనాలకి కాదు, జారిపోయేటట్లు కాదు, నీ అరచేతిలో పెడతా నువ్వు ఆ దేశాన్ని. కానీ దేవుడు ఆ రాజుకు చెప్తే ఆ దేశం మీద పడి దేశాన్ని అంతటిని గుప్పెట్లో పెట్టుకుంటాడు. ఈ దేవుని ఆజ్ఞను విన్నటువంటి యిర్మీయా కూడా ఆ గుప్పెట్లో ఉంటాడు. ఆమేన్. ఆ గుప్పెట్లో ఉంటాడు. ఆ గుప్పెట పట్టుకున్నటువంటి సైన్యాధిపతి రాజు సేవకుడు యిర్మీయాతోట అంటాడు, నీకు ఇష్టమైన చోటకు పో పాస్టరు, పాస్టరు నీకు ఇష్టమైన చోటకు పో, నీకు ఏది అడ్డం లేదు, అంత మన సైన్యమే ఉంది, అంత మన సైన్యమే ఉంది, నీకెక్కడ మంచిగా ఉంటుంది అనుకుంటే అడిగిపో. మిగిలిన వాళ్ళు ఉన్నారు చూడు, వాళ్ళకి ఈపులు చింతపండు అయిపోతాయి, వాళ్ళ ఈపులు చింతపండు అయిపోతాయి. నీకు అట్లా ఏం కాదు, నువ్వు ఏడికి పోతానంటే ఆడికి పోయి ఉండు, నీవు నెమ్మదిగా ఉండటానికి కావలసిన అన్ని సౌకర్యాలు నేను కల్పిస్తా అని చెప్తా ఉన్నాడు.
అని చెప్తా ఉన్నాడు. ఆ దేశాన్ని ఏలినటువంటి రాజు కాదు, పక్క దేశాన్ని ఏలే రాజు ఆ దేశం మీదకి దండెత్తొచ్చి ఆ దేశాన్ని స్వాధీనం చేసుకొని పాస్టర్తో చెప్తున్న మాట. ఆ పాస్టర్ చెప్పినటువంటి వాక్యాలను వినకపోతే మిగిలినటువంటి ప్రజలకి దేవుడు విధించినటువంటి శిక్ష ఏంటంటే ఆ రాజు చేతికి అప్పచెప్తాడు. దేవుని వాగ్దానం సెలవిస్తా ఉంది. సామెతల గ్రంథము 19:16, ఆజ్ఞను గైకొనువాడు తన్ను కాపాడుకొనువాడు. ఆజ్ఞను గైకొన్నామనుకోండి, తనను తాను కాపాడుకున్నటువంటి మనుషుడు అవుతాడు. యిర్మీయా జీవితంలో అదే జరిగింది. ఆజ్ఞను గైకొన్నటువంటి ప్రతి ఒక్కరి జీవితంలో అదే జరుగుతుంది. విశ్వాసులు అనుకుంటారు, ఈ సేవకులు ఒక పట్టాన వదిలిపెట్టరు, వీళ్ళు వదిలిపెట్టరు. వీళ్ళు ఆ చెవుల్లో నుంచి నిద్రన్న రావాలా, లేకపోతే మన వాళ్ళకి కనపడకుండా ఉండాలా. అప్పుడు దాకా వదిలిపెట్టరు. మనం కనపడకుండా ఉన్నాం అనుకో, ఎవరు లేదు కదా, ఎవరు లేరు కదా అని చెప్పని పోతారు. కనిపించినవా చెవుల్లో నుంచి నెత్తురు వస్తేనే విడిచిపెడతారు. అట్లా అనుకునేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. విడిచిపెట్టడం కాదు, ఆ చెవులు లేకుండా చేయమని దేవుడు ఆ పక్క దేశపు రాజుకు చెప్తే వాడు వచ్చి ఆ దేశాన్ని స్వాధీనం చేసుకొని ఆ ప్రజలని ఎన్ని చిత్రహింసలు పెట్టాలో అన్ని చిత్రహింసలు పెడతాడు. వారి మధ్యలో నుంచి ఆజ్ఞను గైకొన్నటువంటి సేవకుడు ఆ ప్రజల మధ్యలోనే తలెత్తుకొని నిర్భయంగా తిరుగుతూ ఉన్నాడు. ఆజ్ఞ దేవుని ఆజ్ఞ. ఈ ఆజ్ఞను పొందుకున్నటువంటి సేవకుల జీవితాలు కూడా విశ్వాసుల ఆలోచన మాదిరిగానే ఉన్నాయి. మొదట్లో విశ్వాసుల వలె వాళ్ళు కూడా ఏమైతా ఉన్నారంటే దేవుని వైపు తిరిగి, అందరు విశ్వాసులు దేవుని వాక్యాన్ని తోసేయరు కదా, అందులో దేవుని వాక్యాన్ని వినేటువంటి వారు కూడా ఉంటారుగా. ఆ వాక్యము విని విశ్వాసాన్ని నిలుపుకునేటువంటి వారు కూడా ఉంటారుగా. అటువంటి వారిలో నుంచి సేవకునిగా యిర్మీయా దేవుని ముందు నిలబడ్డాడు. నిలబడి ఆజ్ఞని గైకొనటం వల్ల తన్ను కాపాడుకున్నాడు. మనం కూడా అన్యులలో నుంచి విశ్వాసుల్లోకి రావాలా. విశ్వాసుల్లో నుంచి మనల్ని కాపాడుకునే విధంగా ఆజ్ఞని అనుసరించాలి. విశ్వాసులు అంటే అందరూ ఉంటారు, అందులో నుంచి ఆయన ఆజ్ఞలని పాటించే స్థితికి రావాలి. ఆమేన్. దేవుడు తన వాక్యంలో దీవించును గాక. ఆయన ఆజ్ఞని గైకొనేటువంటి వారముగా ఉండి కాపాడబడదాం. ప్రార్థించుకుందాం.
మహోన్నతుడా, కృప కలిగిన తండ్రి, మీ పరిశుద్ధ పాదముల చెంత చెప్పబడినటువంటి వాక్యమును ప్రతిష్ఠిస్తూ ఉండగా ఈ వాక్యమును తండ్రి నీరు కట్టి ఫలింపచేసి అందరి హృదయాలను ఎరిగిన పరలోకపు తండ్రి, ప్రతి మనుషుని హృదయాన్ని నీ వాక్యమునకు అనుకూలపరచమని, నీ ఆజ్ఞలకు తండ్రి విధేయత కనపరచునట్లు నీ ప్రజలందరినీ దర్శించమని, లోకమంతయు తండ్రి లోకపు అజ్ఞానము చేత నిండిపోయి ఉండగా లోకంలో ఉన్న అజ్ఞానమును పారద్రోలునట్లు మీ పరలోకపు వాక్యపు వెలుగును నీ బిడ్డల మీద స్థిరపరచమని, నీవు మాత్రమే రక్షించుటకు కాపాడుటకు సమర్థుడవు. మీ కృపకు నాయన ఈ విన్నపాలను ప్రతిష్ఠించి యేసునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ఉన్నతుడైన దేవుని కృప మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.